శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, శనివారం దినం. ఈరోజు నక్షత్రం శతభిష నక్షత్రం, అలాగే ఏకాదశి తిథి ఉండడం చాలా గొప్పది. ధనిష్ట శతభిష నక్షత్రాలు కలయిక ఉంది. ఈరోజు ఏకాదశి తర్వాత ద్వాదశి తులారాశి వారికి ప్రత్యేకించి గ్రహాల రీతిగా గోచార ఫలితం. శుభ గ్రహాల చంద్రుడు పంచమ రాశిలో చేరి, అలాగే కుజ శని గ్రహాల కలయిక, మనసు కారకుడు యుద్ధ గ్రహంతో కలియడం, కుజ చంద్రమంగళ యోగం ఉన్న అది తులారాశి వారికి మానసిక ఆందోళన అనేది ఉంటుంది. ధైర్య సాహసంతో ఎన్నో కార్యక్రమాలు చేసుకుని చాలా ముందుగా ప్రయత్నాలు చేసి పెట్టుకున్న పనుల్లో కొద్దిగా ఆలస్యం అవ్వడం, ఇబ్బందులు జరగడానికి అవకాశం ఉంది. ఈరోజు శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. ఎక్కువగా ఆరోగ్య రీతిగా ఈరోజు తులారాశి వారికి ఇబ్బందికరమైన కొన్ని సన్నివేశాలు ఎదురు పడడం జరగబోతుంది. అందువల్ల చంద్రుడు, కుజుడు, శని కలయిక చాలా విపరీతమైన గ్రహాల యొక్క యుద్ధం తర్వాత చంద్రుడు కుజుడు కలయిక వల్ల ఆత్మీయులతో కలిగిన బంధువులు, స్నేహితులు వాళ్లకు మనం ఇబ్బందికరమైన కొన్ని మాటలు యుద్ధం జరగడానికి అవకాశం ఉంటుంది. అత్యంత జాగ్రత్తగా మనసు ప్రశాంతంగా పెట్టుకోవడం, ఒకవేళ వాళ్ళతో మనం పూర్తిగా మాటలతో ఇబ్బందులు కలిగించాలని ఉన్న కోపాన్ని, మనస్తత్వాన్ని తగ్గించుకోవడం మంచిది. ఇక్కడ 9 గ్రహాల రాసుల్లో పరంగా తిరుగుతున్న గ్రహాలు ఈరోజు మనకు తులారాశి వారికి కుంభరాశి, అలాగే మీనరాశి, మేషరాశిలో పూర్తిగా మనకు 8 గ్రహాలు చేరిపోయినాయి. అంటే తృతీయ గ్రహాలుగా ఉండడం ఒక్కొక్క స్థానం అంటే మనకు 6వ స్థానం, 5వ స్థానం, 7వ స్థానంలో గ్రహాలు చేరడం వల్ల 12 రాసుల్లో మొత్తంగా 3 స్థానాల్లో మాత్రమే ఈ 8 గ్రహాలు ఉండడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏ విషయంలో కానీ ఏ రాసుల వారికైనా ఇది కొద్దిగా మానసిక ఒత్తిడినిచ్చే సమయము అనేది మనం గుర్తించుకోవాలి. ఇది ప్రపంచానికే కాదు, చాలా వేడి గాళ్ళు, అలాగే ఎండ తీవ్రత, అలాగే కుజుడు శని కలయిక చాలా తీవ్రమైన నష్టాన్ని కలిగించేది. అలాగే రాసుల పరంగా ఇబ్బందులు ఉన్న వారికి ఇది ఎక్కువ ఇబ్బంది కలిగించడానికి ఒకటి సమస్య వచ్చినప్పుడు దానిని ఎలా ఛేదించాలి, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి మనకు తెలియకపోవడం, దానివల్ల మనసులో ఆందోళనకరమైన విషయాలు జరగడం ఉండడం జరుగును. అలాగే దీర్ఘకాలికంగా ఆస్తులు గురించి పోరాటం చేస్తున్న కోర్టు కేసులు కూడా ఒక అడుగు ముందుకు వెళ్ళలేక ఇబ్బందులు పడుతాం. భార్యాభర్తలు ఐకమత్యంగా ఉండాల్సిన బాంధవ్యం ఇబ్బందికరం జరగడానికి కూడా అవకాశాలు ఉంటాయి. 8 గ్రహాలు తులారాశి వారికి శుభగ్రహాలు 5, 7వ స్థానం మంచి ఫలితం ఉండడం వల్ల కొద్దిగా విషయాల్లో మెరుగైన ఫలితం అనేది కూడా కనబడబోతుంది. శుభం అశుభం అనేది రెండు ఉంటుంది. అందువల్ల శుభగ్రహాధిపతి స్థానాల్లో కేంద్ర గ్రహాలు కలిసి ఉండడం వల్ల మంచి ఫలితాలు అనేది ఉంటుంది. ఇక్కడ మన కుటుంబం నందు ఆందోళన అధికంగా వారి కోరికలు తీరడం, రుణ బాధలను శోధన పాదాలతో ఇబ్బందులు కలుగజేస్తాయి. వృత్తి యందు పురుషులు అలాగే ఇబ్బందికరమైన విషయాలు ఉంటాయి. స్త్రీలకు విరోధ సంఘటనలు వచ్చును. అలాగే గ్రహ బలాల అనుకూలం తలిచిన పనులు పూర్తి అవ్వడానికి వనరులు బాగుండి వ్యాపార రంగంలో విజయశిఖరం కలగడానికి నూతన ప్రయత్నాలన్నీ ఫలించడానికి ఒక శుభకరమైన రోజు. అలాగే శ్రమతో కూడిన పనుల యందు విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తికి సంబంధించిన విషయాల్లో నింద ఆరోపణలు రావచ్చు. అలాగే వాహన సుఖ దూర ప్రయాణాలు ఆనందం ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. జౌషధ సేవ, శ్రీకలం, మాతృవర్గ ఆరోపణలు, ఆరోగ్య భంగము, సామాన్యమైన ప్రాప్తి, విద్య విసంగం చర్చలు, క్రయ విక్రయ స్థిరాస్తులు చర్చలు, అనేక రంగాలలో వారి తలిచిన పనులు నెరవేరక గృహ నిర్మాణాలు వాయిదాలు పడడం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది. అందువల్ల స్త్రీల సౌఖ్య, పరాయ స్త్రీ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో వికటం కలగడానికి అవకాశం ఉంది. ఉద్యోగముల యందు సామాన్య ధనదాయం పొందవచ్చు. ఈరోజు IT రంగంలో ఉన్నవారికి చాలా జాగ్రత్తలు వహించాలి. చంద్రుడు 5వ స్థానంలో ఉండడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే ఏమి లేదు, కానీ ఏదో ఒక కారణం చేత చిన్న తప్పులు ఇబ్బందులు కలిగించే కొన్ని ఇబ్బందులు ఇప్పుడు తెరపైకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. దానివల్ల మీ అధికారులు మిమ్మల్ని అకస్మాత్తుగా తనిఖీలు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అత్యంత జాగ్రత్తగా దైవ దర్శనం ఆంజనేయ స్వామి గుడికి కానీ లక్ష్మీ నరసింహస్వామి గుడికి కానీ వెళ్ళి రావచ్చు. అలాగే ఈరోజు ప్రశాంత వాతావరణంలో మీ ఉద్యోగ ప్రయత్నం ఉండగలుగుతారు. కానీ ఎక్కువగా ఒత్తిడి కారణంతో ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా తీసుకోండి. కుటుంబ కలహాలు రాకుండా చూసుకోండి. ఉద్యోగరీతిగా పనిచేస్తున్న వారికి ఈరోజు శుభకరమైనది. చాలా రోజులుగా మీ పనుల్లో చాకచక్యంగా చేసుకుని ముందుకు అడుగు వేసుకుని వెళుతూ ఉండారు.
గవర్నమెంట్ ఉద్యోగంలో చేస్తున్న వారికి కొన్ని అధిక విమర్శనలు ఎదుర్కొంటారు. అధికారులు మిమ్మల్ని ఎక్కువగా పని ఒత్తిడికి ద్వారా ఇబ్బందులు కలిగించే అవకాశం ఎక్కువగా ఉంటాయి. మానసిక ఒత్తిడిని ఇబ్బందులను ఎదుర్కొంటారు. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. అత్యంత జాగ్రత్తగా వ్యాపార రంగంలో పెట్టుబడులు పెట్టడం చాలా ఇబ్బందికరమైన సంఘటనలు ఎదుర్కొంటారు. ఆర్థికపరమైన విషయాల్లో ధనం గూర్చి ఎక్కువ శ్రద్ధ తీసుకొని వ్యాపారం నడిపించాల్సిన పరిస్థితి ఉంటుంది. మీరు వ్యాపార రంగంలో ఉన్న ధన విషయంలో ఇతరుల వల్ల ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంటాయి. విద్యారంగంలో ఉన్న వారికి ఈరోజు శుభకరమైన విద్యలో విజయ అవకాశాలు ఎక్కువ కలిసిన రోజు. వాళ్ళు అనుకున్న విద్యలో చాలా 100% ఫలితం పొందగలుగుతారు. అలాగే పై చదువులకు ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి తులారాశి వారికి అత్యంత జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ముందుకు వెళ్ళి వ్యాపార రంగంలో ఉన్న స్త్రీలకు చాలా చాకచక్యంగా వ్యాపారాన్ని అభివృద్ధి పరుచుకునే అవకాశాలు నిండిన రోజు. ధనం ఏదో ఒక రూపంలో మీకు కలిసి వస్తుంది. అలాగే ఉద్యోగం చేస్తున్న వారికి అధిక శ్రమ ఒత్తిడి ఎదుర్కొంటారు. ఇబ్బందికరమైన విషయాలు ఎటువంటి ఉన్నా మనసులో ప్రశాంతంగా తెచ్చుకోండి. ఈరోజు దైవారాధన పూజల్లో లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేది ఉంటాయి. తులారాశి వారికి శుభగ్రహాలు అశుభగ్రహాల యొక్క ఫలితాలు పూర్తిగా వివరించబడినది. Astrok sudhakar యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.